చిన్న డబ్బు ఉన్నదా ఒకటి?
నాగమ్మ పిల్లరా? ఏ దూరం రా మై.
అలా పోదురా అది.
హైదరాబాద్ లో అంటే తిన్నా.
హైదరాబాద్
కాపాడుతాడు.
కాపాడు.
పాములంటే మా భయం అయితే భయమే లేదు, పాములంటే భయమే లేదు. దేవుడు లెక్క.
దేవుడే మాకు.
మహేష్ మహేష్ అంటే ఇగో ఇతనే.
మస్తు దూరం ఉరికేది. అసంటిది ఇప్పుడు పాము అంటే భయం అయితే ఫోన్ చేయగానే ఉరికొచ్చి పడతానంటే ఏంది?
దేవుడు మహేష్.
నాగమ్మ పిల్లరా? మీకు వస్తుంది రే.
తువాలి తువాలి రా, పొక్కలు పోతుంది. తువాలి రా.
వాడు పట్టుతాడు కానీ ఇప్పుడు ఆపుతాడు దాన్ని.
గిల్ల పోతుంది రా.
Hello everyone, welcome back to our channel MayyiCreations. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి చిన్న బేబీ కోబ్రా వచ్చింది. అంటే చిన్న నాగుపాము పిల్ల. ఆల్మోస్ట్ దాన్ని కొసతో దొక్కిండు వాడు. అమ్మ జర్రుంటే చచ్చిపోతుండే అని ఎంబటే నాకు కాల్ చేసిండు. సో మన హెల్పింగ్ వీడియోస్ నచ్చినట్టయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నాకైతే ఘోరంగా భయం అవుతుంది.
తెచ్చిందా?
రే, ఏ?
రే జస్ట్
అరే ఆనిందారా? ఆనిందా నీకు?
ఒరే తోక ఆగిందిరా.
రే, అలా పోతుంది రే.
పోయిందా?
పోలే పోలే. మావాడైతే నెక్స్ట్ లెవెల్లో పట్టేసిండు.
ఇంత చిన్న ఉన్నాయిందిరా.
చిన్న పిల్లరా, చిన్న పిల్ల, చిన్న.
చూడు, దీంట్లో కూడా వస్తలేదు.
వస్తలేదు. అదే అదే చూడు, జాగ్రత్త. ఏ లేస్తుంది కొద్దిగా. రే నేను ఏమైంది చెప్పన్నా, నాకు అప్పుడే తెలిసింది.
ఎట్లా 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 చెప్పు.
ఎట్లా చెప్పురా?
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా బయటకు వస్తాను, ఇట్లా బయటకు పోదాను, ఇట్లా వేసిన ఏంటంటే తోక తాకింది.
బయట పోదాం వస్తావు.
ఆ. ఈ కాలు ఏంటంటే తోక తాకింది. నన్ను పడగ ఒకటే నాకు ముందే సప్పని తీసిన.
చేసినావు.
అప్పుడే దాని కిందనే ఉన్నది.
గుర్తించిన దీన్ని?
ఆ, నా బావ అని గుర్తించిన.
ఉమ్, ఒక అగ్గిపెట్ట కదా.
అగ్గిపెట్టనా?
హోల్సేల్.
మా ఫ్రెండ్ my అయితే పట్టేసిండు మొత్తానికి పామును.
ఇప్పుడు చూడు ఇక్కడ కోబ్రా.
మా మైగాడు ఫైనల్ గా అయితే నాగుపామును పట్టిండు. ఇంకో పాము చూడండి.
ఆ, నువ్వేమైతావు నాకు నాకు తెలియదు. ఆ, అయితే తొమ్మిది గుడ్లు మింగింది.
పాము అరే మై.
నాగమ్మ తొమ్మిది గుడ్లు ఇక మింగినాక చుట్టూ కోళ్ళ జాలేగా. కాంపౌండ్ పక్క పెట్టరా. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఇది పిల్లలు చేసింది ఎక్కువ.
చేసింది ఎక్కువ మొన్న పెద్ద పామే కావచ్చు మరి.
ఉమ్, చేసింది.
చేసింది అది.
ఏ దేవుని కొంటే తను ఒకసారి ఒళ్ళు పట్టే పిల్లలు.
అరే తోక తాకింది నాకు, ఇట్లా ఏంటంటే తోక తాకింది.
ఇంకా దోస్తులందరికీ దావతి అంటలేడు వీడు.
ఏదో ఉండేది నాకు ఇవాళ.
సేమ్ దీనంతదే వచ్చిందా?
చెప్పండి మీ అనుభవాలు పాములతో ఎట్లుండే ఇదివరకు? ఇంత ఇంత ముందు వచ్చినాయా?
వచ్చింది. ఇగో ఈ చెల్లి వస్తే వాడ పట్టింది.
ఏం నాగమావేనా?
మా ఇంటికి వచ్చింది ఆకిట్లా.
ఈ మహేష్ పట్టిండా?
మహేష్ పట్టిండు. పట్టే ఓ డబ్బాలో ఇస్తే డబ్బాలో
ఆ.
పాము తిండి వీడు ఫోన్ చేద్దామని వరకు మా దగ్గర ఫోన్ నంబర్ లేదు, ఏం లేదు.
మళ్ళీ వచ్చింది.
సప్పుడేక ప్రశాంత్ లేడు అప్పుడు,
ప్రశాంత్ ఉన్నాడుగా.
ప్రశాంత్ మధ్యలో ఉన్నాడా ఆయన? లేడు, మొన్న హైదరాబాద్ పోయినట్టుండు ఆయన.
లేడు. వాన పడ్డది ఆ రోజు.
ఇప్పుడు సేమ్ ఇటువంటి పిల్ల ఎప్పుడు చూసినావు నువ్వు?
మొన్న అది పోయిందో పోయింది, మా రాళ్ళలో పోయింది, ఇక ఎటు పోయిందో
అయితే చెప్తేను,
ఇక ఇలా ఇదంతా సీదే ఉంది కదా
భగవంతునికి తెలియదు
ఇగో ఆల్రెడీ పాము పిల్లలు చేసింది, ఒక్కటి కాదు,
చేసింది.
జాగ్రత్తగా ఉండాలి మీరు.
మొన్న పడ్డ పిల్ల కాదు ఇది.
కాదా.
కాదు ఇది
ఇంకో ఇంత పొడుగుందయ్యా.
ఒక పది పదిహేను ఉంటాయి పిల్లలు.
ఇరవై ఉంటాయి కావచ్చు, ఇరవై ఉంటాయి బాగా. కానీ బాగానే ఎత్తుంది అటు గుడ్లు. గుడ్లు వలిగిందంటే ఇక పిల్లలే
మొన్న ఇగో ఇగో
మీరు జాగ్రత్తగా తిరగాలి ఇక్కడ
కదా.
గోడపోటి గోడపోటి మెల్లగా పోతుంది మహేష్.
చూసుకుంటా.
ఇగో ఈ గోడపోటి గోడపోటి మెల్లగా పోతుంది.
ఎప్పుడు తిరగాలి, లైట్లు ఎప్పుడైనా వేసి ఉంచుకోవాలి.
ఆ, అగో పాము చూడవు.
ఇప్పుడు ఇల్లు పంటి కానీ రాళ్ళు అవసరం మీకు?
రాళ్ళు తీయమంటే తీస్తలేరు.
వీళ్ళు తీయరు రాళ్ళ వాడరాళ్ళు ఇగరాళ్ళు.
అన్నీ పెట్టుకోవాలి.
పిల్లలు
మొన్న మొత్తం తీసేసిన మొన్న
ఇటు సైడ్ ఉంటాయి
గట్ల గట్ల సీదున్నాక పాములు రాకపోతే ఏమొస్తాయి?
వాడకొచ్చేది. మొన్న కూడా ఎవరింటికన్నా
గంది గంది సీదున్నాక
ఈడ మల్లన్న దేవుడు ఉన్నారు ఎవరికన్నా?
చంపితే
పాములు రాకపోతే పావురాలు వస్తాయి ఎందుకు?
ఉన్నది కదా అంత బాగా.
ఆ ఇంట్లో మల్లన్న దేవుడు ఉంది, ఎల్లవ తల్లి ఉన్నది,
అందరికి ఉన్నాయి మల్లన్న దేవుడు లేని ఎల్లవ
ఆ,
దుర్గమ్మ ఉన్నది, అన్ని ఉన్నాయి
ఇంకేమన్నా
అందుకనే ఇక అందుకనే వస్తాను ఈ పాములు.
ఉన్నాయి ఆ ఇంట్లో.
అదే అదే జరా శ్రేష్టమే వీళ్ళ ఇంట్లో దేవుడు.
ఎల్లవ తల్లి
ఆ, ఇక అదే చూ చూసిపోదామని వస్తే నువ్వు ఇట్లా డబ్బాల బంద్ చేయబడుతుంది.
ఆ రోజు కూడా మనం ఇట్లా తీసినాక ఇటే ఉరికొచ్చింది వీళ్ళు ఇంటి మొగన.
మా ఇంట్లోకి వెళ్ళి గిన్నెకి వెళ్ళి వెళ్ళింది,
అదే ఆ ఇంట్లోకి వెళ్ళి ఇలా మళ్ళీ ఇటు రాలే.
మళ్ళీ ఇటు వచ్చింది.
అవును, ఇటే వచ్చింది పాము.
మంచి పాము వచ్చింది. యాదవో అల్లేసుకో సిటీలో
ఎవరు
మాకే వచ్చింది.
అవును, మొన్న
ఏ ఇట్రా ఇట్రా, మీ ఇంటికాడికి మీ బాయికాడికి ఎన్ని పాములు వచ్చినాయి?
అది వచ్చాడుగా,
వచ్చిందిగా.
అది వచ్చిందిగా
నాకే వచ్చాడు, పట్టుకపోతాడు వచ్చి చెప్తా అంటే
ఉమ్.
బొచ్చాడు పాము.
మహేషే మీ ఊర్లో మంచిగా పడతాడా? పాములు కాపాడుతాడు బా
మహేష్ ఉంటే ఎంత మంచిది మరి,
ఓ మనుషులు కాపాడుతాడు
మరి అందరినీ కాపాడుతుండు
కాపాడ కాపాడ
మహేష్.
మహేష్.
దేవుడు లెక్క,
పాములంటే మా భయం అయితే భయమే లేదు, పాములంటే భయమే లేదు.
దేవుడు లెక్క కాపాడుతుండు మరి.
భయం ఎక్కడిది,
అవును,
దేవుళ్ళు
దేవుడే మాకైతే ఆ రోజు అయితే ఓ బిడ్డ
మొన్న ఒకటే నవ్వుడు
అసలు
తరాలు
మహేష్ మహేష్ అంటే ఇగో ఇతనే.
పాము అంటే మస్తు దూరం ఉరికేది.
ఏ మహేష్
ఆ
అసంటిది ఇప్పుడు పాము అంటే భయం అయితే ఫోన్ చేయగానే ఉరికొచ్చి పడతాడంటే ఏంది?
దేవుడు మహేష్
పడుతూనే ఉన్నాడు. మాకు తనాబులకి వెళ్ళి సాయం వెళ్ళేది ఇట్లా.
ఆ
ఓ దేవుడు కొంచెం భయం అట్లా బిడ్డ.
గట్ల మా
ఆయన
ఏమో తమ్మునికి ఏమన్నా మాయమంత్రం పాములు తయారు చేసినట్టు
లే తప్పు ముచ్చట అబ్బో మన ఇల్లే
తప్పు అనొద్దు.
ఏ మహేష్ మంచోడు, పాములను కాపాడుతాడంటే ఎంత గ్రేట్.
మరి
పాములతో పాటు మనుషుల్ని కూడా కాపాడుతాడు.
అదేందా ఒక డబ్బాలా ఆ ఓ
ఇగో ఉంది,
అమ్మో చూస్తాను.
బాక్స్
పిల్లలు పెట్టింది కాదు,
ఏం బిడ్డ
పిల్లలు పెట్టింది.
పిల్లలు పెట్టింది
పిల్లలు
పిల్లల
మీ వాడకే పిల్లలు పెట్టింది.
చేసిందట మొన్నటి పాము.
అదేనా
అదే కావచ్చు.
అదే
ఏదో తెలియదు ఇక.
ఇట్లా ఇప్పింది పడిగి ఇప్పుడు చిన్నగా ఉన్నది
చిన్నగా ఉన్నట్టున్నదిగా.
చిన్నది పిల్ల.
ఇంతే
నచ్చి డబ్బలకన్నా అంత దూరం పోతున్నావు.
ఓ నాకు కొంచెం భయం అయిందా, తువ్వాలు అందుకోతున్నా పేరు ఇంట్లకు ఆ తనపిల్లకి వెళ్ళి వెళ్తాను ఇంట్లకు.
నామేనా?
వీడు అంటే రా నేను వీడియోలో పిల్లు అదే వీళ్ళే
చూసినా చూసినా
వరుసగా వీళ్ళింటికే వస్తాను అని ఒకటి చేసినారు.
అవునవును, ఊకే వీళ్ళ ఇంటికానే
బాయ్
ఇలా బావి దగ్గర వచ్చింది అప్పుడు అది లక్ష వేలు దూరం ఒకటి,
వీళ్ళ బావి కాడ పోతే బావి కాడ, ఇంటికాడ పోతే ఇంటికాడ అన్నారు. ఆ
అదే
సుట్ట చుట్టుకొని
అది వీళ్ళ వీళ్ళ బావి కాడ
కానీ నిజంగానే హైదరాబాద్ లో అంటే తిన్నా.
హైదరాబాదా?
ఆ పడగ మీద పడగ మీద బుద్ధి
ఇక్కడ పెట్టు. తాళం తీసినా
దెబ్బకే.
దెబ్బకే కాదు నేను బాగా.
వర్షం పడుతుందిరా.
ఓకే ఓకే నేను చూడలే కానీ.